రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ నిర్ణయం చరిత్రాత్మకంగా నిలిచిపోయింది. ఎన్నికల్లో ఇచ్చిన పంట రుణాల మాఫీ అసాధ్యమని ప్రతిపక్షాలు మాట్లాడినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణం చేసి మరీ గడువుకు ముందే మాట నిలబెట్టుకున్నారు. పాలనా పగ్గాలు చేపట్టిన ఎనిమిది నెలల్లోనే అసాధ్యమన్న దాన్ని సుసాధ్యం చేయడంతో అధికార కాంగ్రెస్లో జోష్ నిండింది. సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం పట్ల హస్తం నాయకత్వం హర్షం వ్యక్తం చేస్తోంది. మరోవైపు రుణమాఫీ అంశంపైనే నెలాఖరున వరంగల్లో నిర్వహించే సభకు కాంగ్రెస్ నాయకత్వం ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీని ఆహ్వానించేందుకు సిద్ధమైంది.
ఓవైపు వెంటాడుతున్న ఆర్థిక సవాళ్లు, మరోవైపు ప్రజలకిచ్చిన ఆరు గ్యారంటీలతో ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ సాధ్యపడుతుందా అనేది రాష్ట్రంలో సర్వత్రా చర్చనీయంగా మారింది. ఈ నేపథ్యంలో పంద్రాగస్టులోగా పంట రుణాలన్నీ మాఫీ చేస్తామని సార్వత్రిక ఎన్నికల వేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణం చేసి చెప్పటం రాష్ట్ర ప్రజలు, ప్రతిపక్షాల్లోనే కాదు ప్రభుత్వంలోని పెద్దలు, కాంగ్రెస్ నేతలను సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే రుణమాఫీ అంశంపై దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా వేగంగా చర్యలు చేపట్టింది. రాష్ట్రంలోని ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులకు చెందిన రెండు లక్షల లోపు రుణాలను ఏకకాలంలో రద్దు చేయాలంటే ముప్పై ఒక్క వేల కోట్లు అవసరమని బ్యాంకర్లు తేల్చారు. బ్యాంకులకు పూచీకత్తు ఇచ్చి ప్రతి నెల వడ్డీ మొదలు ఈఎంఐల రూపంలో చెల్లించాలని తొలుత ప్రభుత్వం భావించింది. సాంకేతికంగా అది సాధ్యపడకపోవడంతో వివిధ రకాలుగా నిధుల సమీకరణపై దృష్టి సారించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కలు రాత్రింబవళ్లు కసరత్తు చేసి ఓ కొలిక్కి తెచ్చారు. అలా మొదటి దశలో లక్ష రూపాయల వరకు రుణం తీసుకున్న పదకొండున్నర లక్షల మంది రైతులను రుణవిముక్తి చేయాలని నిర్ణయించి నిన్న సాయంత్రం ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల మొత్తాన్ని ఖాతాల్లో జమ చేసింది. ఇచ్చిన మాట ప్రకారం మరో రెండు విడతల్లో రెండు లక్షల రూపాయల లోపు రుణాలను మాఫీ చేసేందుకు సర్కార్ ఏర్పాట్లు చేస్తోంది. రైతులకు సంబంధించి రెండు లక్షల లోపు రుణాల మాఫీతో అధికార కాంగ్రెస్లో ఉత్సాహం నెలకొంది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఆ పార్టీ నాయకులంతా కదిలి సంబరాలు నిర్వహించారు. హైదరాబాద్ గాంధీ భవన్లో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాస్కీతో పాటు ఆ పార్టీ నాయకులు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka చిత్రపటాలకు పాలాభిషేకాలు చేసి బాణసంచా కాల్చుతూ సంబరాలు జరుపుకున్నారు. ప్రభుత్వ నిర్ణయం పట్ల కాంగ్రెస్ నేతలు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు.
మా అభిమాన నాయకుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవడానికి కొరకై గౌరవ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీని ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలల లోపునే రైతులకి రెండు లక్షల రుణమాఫీ చేయడం ఏకకాలంలో దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఇది. రైతు కుటుంబం నుంచి వ్యక్తిగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక సాహసోపేత నిర్ణయం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారి ఆశీస్సులతో డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు దేశ దేశం మొత్తం కూడా రుణమాఫీ చేస్తే ఇవాళ ఏకకాలములో ఒక రాష్ట్ర ప్రభుత్వం ముప్పై వేల కోట్ల పైన రైతులకు రుణమాఫీ చేసిందంటే అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలంగాణ రైతాంగం తరఫున పండుగ చేసుకుంటూ దీంట్లో తెలంగాణ పౌర సమాజం చేరాలని కోరుతా ఉన్నాం.
రెండు లక్షల్లోపు రుణమాఫీ చేస్తామని రెండేళ్ల క్రితం వరంగల్ రైతు డిక్లరేషన్లో భాగంగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రకటించారు. ఈ మేరకు అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే హామీని అమలు చేయడంతో అదే వేదికగా మరోసారి భారీ సభకు కాంగ్రెస్ ఏర్పాట్లు చేస్తోంది. నిన్న రుణమాఫీ నిధుల విడుదల సందర్భంగా ఇదే అంశాన్ని ప్రస్తావించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెలాఖరున వరంగల్లో సభ నిర్వహిస్తామని తెలిపారు. ఈ నెల ఇరవైన ఢిల్లీ వెళ్లనున్న సీఎం రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీని ఆహ్వానించనున్నారు.
ఈ నెలాఖరులో శ్రీ రాహుల్ గాంధీ గారిని ఒక గొప్ప బహిరంగ సభ, అభినందన సభ, కృతజ్ఞత సభ వరంగల్లో ఏర్పాటు చేసుకుందాం. మీరందరూ లక్షలాదిగా తరలి వస్తామని చెప్పి మీరందరూ మాట ఇవ్వండి. మీ తరఫున రెండు మూడు రోజుల్లోనే నేను, ఉప ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రివర్గ సహచరులు అందరం వెళ్ళి రాహుల్ గాంధీ గారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తాం. ఏ వరంగల్ మైదానంలో, ఏ వరంగల్ గడ్డ మీద తెలంగాణ రైతాంగానికి మాట ఇచ్చినమో మాట నిలబెట్టుకున్న సందర్భంగా రాహుల్ గాంధీ గారిని ఆహ్వానించి మనం సంబరాలు చేసుకుందామని చెప్పి ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతులకు విజ్ఞప్తి చేస్తున్న మీ అందరి తరఫున రాహుల్ గాంధీ గారికి ఆహ్వానం పలకడానికి నాకు అనుమతి ఇవ్వండి అని మిమ్మల్ని అందరిని అడుగుతూ.